హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Panchami Colors. పూజ చేసేటప్పుడు ఆవలింతలు, కన్నీళ్లు, చెడు ఆలోచనలు వస్తే ఏం జరుగుతుంది? సాధారణంగా మనలో కొంతమందికి పూజ చేసేటప్పుడు, భగవంతుని ఆరాధన చేసేటప్పుడు కన్నీళ్లు, ఆవలింతలు, నిద్ర, తుమ్ములు, చెడు ఆలోచనలు వంటివి వస్తూ ఉంటాయి. అయితే ఇలా ఎందుకు జరుగుతుంది అంటే, ఇలా జరగటం మంచిదా కాదా, దీనివల్ల ఏదైనా చెడు జరుగుతుంది అని చాలామంది ఆలోచిస్తూ ఉంటారు. అసలు పూజ ఎందుకు చేస్తాము? భగవంతుని యొక్క పరిపూర్ణ అనుగ్రహం కలగటానికి మనందరము పూజ చేస్తాము. అలాంటి పూజలు ఎంతో భక్తి శ్రద్ధలతో చేసుకోవాలి. అలా చేసుకోవాలి అంటే ముందు మన మనసు అనేది చాలా ప్రశాంతంగా ఉండాలి. కానీ కొన్ని సమయాలలో మనకు తెలియకుండానే మన మనసు అనేది చెడు ఆలోచనల వైపు వెళ్ళడం, ఆవలింతలు రావటం, తుమ్ములు రావటం, నిద్ర రావటం వంటివి జరుగుతూ ఉంటాయి. మన శరీరానికి సరిపడినంత విశ్రాంతి లేకపోవటం వల్ల ఆవలింతలు, నిద్ర రావచ్చు. ఒక్కోసారి రాత్రి సమయాలలో సరిగా నిద్ర పట్టకపోవటం, లేటుగా నిద్రపోవటం, ఉదయాన్నే త్వరగా నిద్రలేచి పనులు చేసుకోవటం వంటి కారణాల వల్ల పూజ చేసేటప్పుడు నిద్ర, ఆవలింతలు రావచ్చు. నిద్ర, ఆవలింతలు, తుమ్ములు, చెడు ఆలోచనలు రావటం, ఒక పని చెయ్యబోయి ఇంకో పని చెయ్యటం, ఏవైనా వస్తువులు చేతిలో నుంచి జారిపడటం, తల భారంగా ఉండటం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. ఇలా జరగటానికి కారణం మన చుట్టూ ఉన్న నెగిటివ్ వైబ్రేషన్స్ అయి ఉండవచ్చు. ఇలాంటి సమయాలలో పూజ త్వరగా ముగించుకొని, లేదంటే ఒకసారి లేచి కాళ్ళు, చేతులు, ముఖము, నోరు శుభ్రం చేసుకొని పూజ గదిలోకి వెళ్ళి మనసారా పూజను కొనసాగించవచ్చు. ఇకపోతే కొంతమందికి భగవంతుని వైపు అలాగే తమ ఇష్ట దైవాన్ని చూసినప్పుడు మనకు తెలియకుండానే కన్నీళ్లు వచ్చేస్తూ ఉంటాయి. ఇలా రావటానికి కారణం మనం భక్తితో భగవంతుని పూజ చేసేటప్పుడు మనకు కంట్లో నుంచి కన్నీళ్లు వస్తున్న అర్థం ఏమిటంటే మన పూజ భగవంతుని చేరిందని అర్థం. అలాగే మన ముందు భగవంతుడు ఉన్నాడు అని అర్థం చేసుకోవాలి. ఇలా జరిగే సందర్భాలలో భగవంతుని ముందు మనం ఏమి కోరుకున్నా తప్పక అనుగ్రహం లభిస్తుంది. కాబట్టి కన్నీళ్లు వస్తుంటే భయపడాల్సిన అవసరం లేదు. ఇలాంటి సమయంలో భగవంతునికి మన కోరికలు విన్నవించుకోవాలి. పూజ చేసేటప్పుడు ఆవలింతలు, నిద్ర, చెడు ఆలోచనలు, మనసు పూజ మీద భగవంతుని పైన నిలపలేకపోవటం ఇవన్నీ కూడా మన చుట్టూ ఉన్న నెగిటివ్ ఎనర్జీ ఉందని తెలియచేస్తాయి. కాబట్టి మన చుట్టూ ఉన్న ప్రతికూల శక్తిని తరిమి కొట్టాలి.
ప్రతినిత్యం ఇంట్లో తప్పకుండా సాంబ్రాణి ధూపం వేయడం వల్ల ఇంట్లో ప్రతికూల శక్తి తొలగిపోతుంది. అలాగే ఇంట్లో ఉన్న చికాకులు, మనస్పర్ధలు, గొడవలు తగ్గుతాయి. ఇక ఇంకొక విషయం ఏమిటంటే, ఇంటిని తుడిచే నీటిలో అప్పుడప్పుడు రాళ్ల ఉప్పు వేసి శుభ్రం చేయటం ద్వారా ఇంట్లో ఉన్న ప్రతికూల శక్తులు పోతాయి. 2-3 రోజులకు లేదంటే కనీసం వారంలో ఒక్కసారైనా కర్పూరము, లవంగమును వేసి కాల్చండి. ఇలా చేయటం వల్ల ప్రతికూల శక్తులు తొలగుతాయి అంటారు. భక్తి పాటలు వినటం, స్తోత్రాలు చదవటం, భక్తికి సంబంధించిన చూడటం వంటివి చేసిన ప్రతికూలం తొలగిపోతుంది. ఈ వీడియోలో అందించిన సమాచారం మా పెద్దల ద్వారా సేకరించి మీకు అందిస్తున్నాము. వీడియో గనక నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. తప్పకుండా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోపై ఉన్న సందేహాన్ని తప్పక కామెంట్ చేయగలరు. ధన్యవాదాలు. శ్రీమాత్రే నమః.